అయితే మన బైసపట్నంలో ఉన్నటువంటి మున్నూరు కాపు సంఘం వాళ్ళు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆడపడుచులకు ఉత్సాహం పెంచాలన్న ఉద్దేశంతో వాళ్ళకు ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ సంక్రాంతి పండుగ అనగానే ప్రతి ఒక్కరికి తెలుసు రంగురంగుల పండుగ. అందుకే ఈ రంగుల పండుగను పలు పురస్కరించుకుని మనకు అక్కడ ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ ముగ్గుల పోటీలో భాగంగా గణేష్ నగర్లో ఉన్నటువంటి ఆడపడుచులు, చిన్నారులు, అదేవిధంగా అమ్మాయిలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ పాల్గొన్నటువంటి అమ్మాయిలు శ్రీరాముడి యొక్క రూపాన్ని కానీ, దేవతల యొక్క రూపాలను కానీ, అదేవిధంగా పువ్వు ఆకారంలో ఉన్నటువంటి రూపాలను కానీ, వివిధ రక రకాలైనటువంటి అక్కడ ఈ ముగ్గులను వేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన పిఎస్సిఎస్ డైరెక్టర్ వట్నము శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన పాపన్న గారు, హిందూ ఉత్సవ సమితి, అదేవిధంగా తదితర మున్నూరు కాపు మిత్రులందరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఈ ముగ్గులను పరిశీలించి అక్కడ ఈ ముగ్గుల పోటీలను first prize, second prize, third ప్రైజ్లను ఎంపిక చేసి, అదే కాకుండా ఆ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ వంతుగా ప్రోత్సాహిస్తూ వాళ్ళకు సంతోషపరచడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ను కూడా అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. ఇక చూస్తున్నారు మన దగ్గర కూడా ఇక మున్నూరు కాపు సంఘం వాళ్ళు ప్రతి సంవత్సరము ఇదే విధంగా అమ్మాయిలకు కానీ ఆడపడుచులకు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి వాళ్ళకు శుభాకాంక్షలు.
పట్టణ ప్రజలందరికీ మకర సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగా మేము ఈ సంవత్సరం కూడా మా యొక్క గణేష్ నగర్ మున్నూరు కాపు సంఘం తరపున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే అత్యధికంగా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మేము మూడు విడతలుగా, మూడు ఏజ్ల ప్రకారంగా బహుమతి ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలకు దృష్టిలో పెట్టుకొని చిన్నపిల్లలది ఒకటి సపరేట్ చేసి బహుమతి, అదేవిధంగా ఫస్ట్, సెకండ్ బహుమతి కూడా మున్నూరు కాపు సంఘం తరమ తరపున ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఈ పార్టిసిపెంట్ ఈ ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి మహిళకు కాన్సలేషన్ ప్రైజ్ కింద ప్రోత్సాహ అందరినీ ప్రోత్సహించే విధంగా మున్నూరు కాపు సంఘం తరపున అందరికీ బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. మకర సంక్రాంతి అంటే మన సూర్య భగవానుడు మకర రాశిలోకి ఈరోజు ప్రవేశిస్తాడు కాబట్టి మనం మకర సంక్రాంతి అనేది జరుపుకుంటాం. ఈ భైంసా పట్టణ ప్రజలు అందరూ సుఖశాంతులతోని ఆయురారోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.